Welcome to APTODAY NEWS. ప్రచారంలో దూసుకుపోతున్న పెందుర్తి వైసీపీ అభ్యర్థి అన్నమరెడ్డి అదీప్ రాజ్. పెందుర్తి నియోజకవర్గం పరవాడ మండలం గొర్లివానిపాలెం పంచాయతీలో 5వ రోజు పెందుర్తి ఎమ్మెల్యే అభ్యర్థి అన్నంరెడ్డి అదీప్ రాజ్ ఎన్నికల ప్రచారం తిరిగి ప్రారంభించారు.
అంటే టీడీపీ నాయకులు ఏ రకంగా వాళ్ళకి పేదలంటే ఎంత చిన్న చూపో ఎంత అహంకారమో ఇవాళ మీకు చూపిస్తాను. ఈయన కనబడుతున్నారమ్మా, ఏ పార్టీ కండువా కప్పుకున్నాడు? తెలుగుదేశం కండువా కప్పుకున్నాడా? ఈయన టీడీపీ నుంచి పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి. ఈయన మాట్లాడేటువంటి మాటలు ఒకసారి వినండి.
పెన్షన్ ఇవ్వడానికి ఎంత హంగామా చేస్తారు, అంత బాగా అంతకన్నా ఇబ్బంది పడలేము. ఈడిచ్చే 3000 కదా, లేకపోతే చచ్చిపోతారా?
వీడిచ్చే 3000 లేకపోతే చచ్చిపోతారా? అదా పేదలంటే మీకు ఉన్నటువంటి గౌరవం. ఈ 3000 రూపాయల పెన్షన్ రావడం వల్లే ఎంతోమంది ముసలి వాళ్ళు, వికలాంగులు, కొడుకులు చూడకపోయినా ఈ వచ్చే 3000తో గౌరవంగా ఎవరి దగ్గర దేహి అని చేయి చాపకుండా గౌరవంగా బ్రతుకుతున్నారు. ఉంటానో తెలియదు అంటున్నారు అదీప్ రాజు. నేను కూడా ఈ మధ్యన సుజాత నగర్లో 2 స్థలాలు చూసుకున్నాను, నన్ను గెలిపిస్తే నేను సుజాత నగర్లో అందుబాటులో ఉంటాను అంటున్నాడు. అంటే ఓడిపోతే ఈ జనాలను వదిలేసి మళ్ళీ పోవడమే. కానీ నేను అలా కాదు, మంచైనా చెడైనా నా రాజకీయ జీవితం అంతా కూడా ఈ పెందుర్తి నియోజకవర్గంలోనే ఉంటాను, మీ ప్రజలకే నా రాజకీయ జీవితం అంకితం అని చెప్పి తెలియజేసుకుంటూ, మరి మీరందరూ కూడా మీ అమూల్యమైనటువంటి ఓటుని, మన గుర్తేంటమ్మా, మన గుర్తేంటి? ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి గెలిపించాలి. మనకి రేపు పోలింగ్ బూత్కి వెళ్ళేసరికి రెండే గుర్తుండాలి, మైండ్లో రెండే ఉండాలి. మన గుర్తేంటి? మన నాయకుడు ఎవరు? మన నాయకుడు జగన్. మన గుర్తు, మన నాయకుడు, మన గుర్తు fan Jagan, Jagan fan, fan Jagan, Jagan fan. ఈ రెండే మన మైండ్లో ఉండాలి. ఆ పోలింగ్ బూత్ దగ్గరికి వెళ్ళేసరికి మైండ్లో జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తు చేసుకోవడం, ఫ్యాన్ గుర్తు మీద బటన్ నొక్కడం, ఈ రెండే మనం చేస్తే మళ్ళీ అత్యధిక మెజార్టీతో మనం గెలవడం ఖాయం. ఈ సంక్షేమ పథకాలు కూడా అందరికీ అందుతాయని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఇక్కడికి విచ్చేయగానే ఇంత చక్కగా పూలతో హారాలతో నన్ను ఆహ్వానించి ఆశీర్వదించినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జగన్, జై జగన్. జనసేనలోనే నేను కొనసాగుతాను అని చెప్పేటువంటి దమ్ముందా? ఫస్ట్ ప్రజారాజ్యం, ప్రజారాజ్యం నుంచి కాంగ్రెస్, కాంగ్రెస్ నుంచి యలమంచిలిలో టీడీపీ, అక్కడ అయిపోయిన తర్వాత వైజాగ్లో వైసీపీ, మళ్ళీ ఇవాళ పెందుర్తిలో జనసేన.
ఏ రోజు ఏ పార్టీలో ఉంటాడో, ఏ రోజు ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తాడో ఎవ్వరికీ కూడా తెలియదు. నిన్న మాట్లాడుతున్నారు ఆయన, ఒకసారి ఆ వీడియో చూడండి. 2014 నుంచి 19 వరకు మేనిఫెస్టోలో వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు. ఇంటికొక ఉద్యోగం అన్నారు, డ్వాక్రా రుణమాఫీ అన్నారు, సున్నా వడ్డీ డబ్బులు అన్నారు, ఉద్యోగం ఇవ్వకపోతే 2000 రూపాయలు నిరుద్యోగ భృతి అన్నారు, రైతులు రుణమాఫీ చేస్తామని చెప్పారు. కానీ ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ చూసుకుంటే 2019 నుంచి ఇప్పుడు 2024 వరకు ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా నెరవేర్చుకున్నాం. ఆ రోజు మేము చెప్పాం, అమ్మఒడి ఇస్తామని చెప్పాం. మీ పిల్లలు మీరు బడికి పంపిస్తే అమ్మఒడి డబ్బులు నేరుగా మీ ఖాతాల్లోకి వస్తున్నాయి. అదే రకంగా రైతు భరోసా ఇస్తామని చెప్పాం, రైతు భరోసా డబ్బులు ఇస్తున్నాము. డ్వాక్రా రుణమాఫీ చేస్తామని చెప్పాం, మరి నాలుగు సార్లు ఆసరా ద్వారా డ్వాక్రా రుణమాఫీ డబ్బులు తిరిగి మీ ఖాతాల్లోకి వేయడం జరిగింది. సున్నా వడ్డీ డబ్బులు కూడా మీకు పడుతున్నాయి. 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి మహిళలకు చేయూత ద్వారా డబ్బులు ఇస్తామని చెప్పాం, మరి 18,750 రూపాయలు కూడా మీ అకౌంట్లోకి పడ్డాయి. అదేవిధంగా ఇందాకల పెద్ద ఆయన చెప్తున్నారు, గతంలో రేషన్ కావాలి అంటే అందరూ వెళ్ళి గంటలు గంటలు రోజుల తరబడి సంచులు పట్టుకొని మనం రేషన్ డిపోల దగ్గర నిలబడేవాళ్ళని. కానీ ఈరోజు ప్రతి ఇంటి వద్దకే డైరెక్ట్గా వ్యాన్లో మీకు రేషన్ తీసుకొచ్చి మీ ఇంటి గుమ్మం ముందే అందించేటువంటి విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. మరి పెన్షన్లు కావాలి అంటే పంచాయతీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి గంటలు గంటలు ఎండ అనక వాన అనక చలనక ముసలి వాళ్ళు వికలాంగులు వెళ్ళి నిలబడేటువంటి పరిస్థితులు. కానీ ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ ద్వారా పెన్షన్లు ప్రతి నెల 1వ తారీఖున కోడి కొయ్యకు ముందే మన ఇంటి గుమ్మం దగ్గరికే పెన్షన్లు తెచ్చిచ్చేటువంటి కార్యక్రమం కూడా జరుగుతుంది. కానీ ఆ కార్యక్రమాన్ని కూడా ఇవాళ అక్కసు టీడీపీ వాళ్ళకి. మనం ఎంత దుర్మార్గమైనటువంటి ప్రతిపక్షం అంటే, నా ఫోన్ తేమ్మా, ఎంత దుర్మార్గమైనటువంటి ప్రతిపక్షం అంటే ఈరోజు వాలంటీర్లు పెన్షన్ తీసుకెళ్లి ఇంటికి తీసుకెళ్ళిస్తే ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ఎన్నికల ముందు మంచి పేరు వచ్చేస్తుందేమో అంటే దాని మీద వాళ్ళని కూడా ఆ వాలంటీర్లు పెన్షన్ తీసుకెళ్ళి ఇవ్వకూడదు అని చెప్పి ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ పిచ్చి మరి వాళ్ళు ఆనందం పడుతున్నారంటే ఇంతకన్నా దురదృష్టం ఏంటి? ఇది అత్యధిక మెజార్టీతో మీరు అందరూ కూడా గెలిపిస్తారని చెప్పి, ఆశీర్వదిస్తారని చెప్పి, అదే రకంగా జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ముఖ్యమంత్రిగా చేస్తారని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటూ, మరి ఈరోజు స్థానిక రాజకీయాల కోసం ఒక 2 నిమిషాలు మాట్లాడాలి.
మా అదీప్ రాజ్ ఎక్కడ ఉంటారమ్మా? రాంపురంలో ఉంటారు. ఎక్కడ రాంపురం? సబ్బవరం పక్కన రాంపురం, సబ్బవరం బార్డరు, పెందుర్తికి ఎంట్రన్స్, రాంపురంలో ఉంటారు. అదీప్ రాజ్కి మీకు ఏదైనా కష్టం వచ్చింది, ఎమ్మెల్యేని కలవాలంటే ఎక్కడికి వస్తారు? రాంపురం వస్తారు. ఉదయం 6:30 అయితే చాలు, ఆ రాంపురంలో మా ఇంటి దగ్గరే కుర్చీ వేసుకొని కూర్చుంటాను నేను. ఇదే నా మీద పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి పంచకర్ల రమేష్ బాబు, ఆయన ఎక్కడుంటారు తెలీదా? అదేందయ్యా మన మీద పోటీ చేస్తున్నాడు ఆయన, ఎక్కడున్నారో తెలీదు ఆయనకి. ఆయన ఇల్లు ఎక్కడుందో తెలుసా? ఆయన వ్యాపారాలు ఎక్కడున్నాయో తెలుసా? ఆయన కుటుంబాలు ఎక్కడున్నాయో తెలుసా? పోనీ ఏ పార్టీలో ఉంటాడో తెలుసా? ఈరోజు నేను చెప్తున్నాను, అదీప్ రాజ్ అనేటువంటి వ్యక్తి పుట్టింది రాంపురం, పెరిగింది రాంపురం, చదువుకున్నటువంటిది కూడా ఈ ప్రాంతంలోనే, నా కుటుంబాలన్నీ ఈ ప్రాంతంలోనే, నా వ్యాపారాలు కూడా ఈ ప్రాంతంలోనే. నేను బ్రతికినా చచ్చినా గెలిచినా ఓడినా ఈ పెందుర్తి నియోజకవర్గంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాను అని ఈరోజు నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నా.